దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. స్వంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్, స్వంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడు పడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడువవలెనోయ్, చెట్ట పట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడువవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలగవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీయు మెలుగవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా.